ఒక బంధం నిలబడాలి అంటే కొన్నింటిని వదులుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య బంధం నిలబడాలి అంటే ఎవరో ఒకళ్ళు తగ్గాలి. అటు భార్య అయినా తగ్గాలి, అటు భర్త అయినా తగ్గాలి. అస్తమాను భార్యనే తలదించుకుని కూర్చోమంటే ఏదో ఒక రోజు భార్య కూడా సహనాన్ని కోల్పోతుంది. అస్తమాను భర్తే సర్దుకుపోవాలి అంటే ఏదో ఒక రోజు భర్త కూడా ఎందుకురా బాబు ఈ బంధం అని అనుకుంటా. జీవితం అంటే రైలు ప్రయాణం, రెండు పట్టాల మీద నడిచే ఒక ట్రైన్ అనమాట. జీవితం సజావుగా సాగాలి అంటే రెండు పట్టాలు చాలా చక్కగా ఉండాలి. ఒక్క పట్టా సరిగ్గా లేకపోయినా జీవితం అనేది ముందుకు వెళ్ళదు, రైలు ముందుకు వెళ్ళలేనట్లే. మనం కొన్నింటిని వదిలేసుకుంటే చక్కగా ముందుకు వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా ఈగోని పక్కన పెట్టాలి. దీంతో పాటుగా భార్యని భర్త గౌరవించాలి, భర్తని భార్య గౌరవించాలి. అలా గౌరవించినప్పుడే ఏదైనా బంధం మిగులుతుంది. చిన్న చిన్న విషయాలకి కొట్టుకోకుండా పోన్లే మనవాళ్లే కదా అని కొన్ని కొన్నిసార్లు వదిలేస్తే అవే అద్భుతాలు చేస్తాయి. దీంతో పాటుగా సౌందర్య లహరి పారాయణం చేస్తే భగవంతుడి అనుగ్రహం కూడా ఉంటుంది.